హలో అందరికీ. మొన్న అయితే మేము బీచ్కి వెళ్ళామని చెప్పాను కదా, మా అత్తమ్మ వాళ్ళ సిస్టర్స్ వచ్చినప్పుడు. అప్పటి నుంచి నాకైతే వీడియో పెట్టడం కుదరలేదనమాట పిల్లలతో. సర్లేని ఇంకొకదైతే వీలైంది. నాది ముందు కనిపించింది అయితే SVH college అనమాట. ఇదైతే ఎంట్రన్స్కి వచ్చేసాము కొద్దిగా బీచ్ దగ్గరికి. అక్కడైతే మళ్ళు మళ్ళుగా కట్టి ఉప్పు అయితే పండిస్తారు. ఇవన్నీ సరుగు చెట్లు. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే కనుక ఇంకా బీచ్ అని అనమాట. మా అత్తమ్మ వాళ్ళైతే ముందు వెళ్ళిపోతున్నారు, నేనైతే వెనకాల వెళ్తున్నాను. ఆ ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళే మా అత్త వాళ్ళు, మా అత్తమ్మ వాళ్ళు, మొత్తం ముగ్గురు. ఇంకా సర్లే అని చెప్పేసి మేమైతే ముగ్గురం పైనే ఉన్నాము. ఒక అత్త మాత్రమే కొంచెం బీచ్లో స్నానం చేయాలనిపిస్తుందని ఇంకా లోపలికైతే వెళ్ళింది. ఆవిడైతే కొద్దిగా ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఇంకా సర్లే అని మేము పైనుంచి చూస్తున్నాము. అక్కడైతే బోట్లు వస్తున్నాయి అనమాట. అవైతే ఈవినింగ్కి బోట్లు అయితే గిలకల తిండికి వస్తాయంటండి. అక్కడైతే చేపలు అమ్ముతారంట బాగా. ఇంకైతే బయటకైతే రాలేదు, అవి లోపలే ఉన్నాయి. ఇంకైతే బయటకి ఎవరన్నా వస్తారేమోనని మేమైతే చూస్తున్నాము. ఇంకైతే ఎవరు రావట్లేదు కదా అని చూడగా ఒక్కరైతే ఆ వలలను పట్టుకుని వస్తున్నారు, ఒక వైఫ్ అండ్ హస్బెండ్. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా వాళ్ళనైతే మేము ఫాలో అయిపోయాము. అసలు ఎంతకి ఇస్తారు ఏంటని అడుగుదామని చెప్పేసి, అసలు ఏమేమి పడతాయి ఏంటి అని చెప్పేసి చాలా ఆశగా ఉంది మాకు కూడా బీచ్లో. ఇంకైతే వీళ్ళు లోపల నుంచి ఇంకా వాళ్ళని పట్టుకుని చేపలు పట్టుకుని వస్తున్నారనమాట. లేడీస్ అయితే పైన ఉంటారంట, లోపలికి వెళ్ళి జెంట్స్ అయితే పట్టుకుని తీసుకొస్తారంట. ఇంకేమేమి ఉన్నాయో చూద్దాం రండి. వాళ్ళ దగ్గర చేపలు మేమలు ఉన్నాయి చక్కగా, మెత్తళ్ళు, ఇంకా అన్ని సముద్రం చేపలు. ఒకటైతే పీత పడింది, అది సముద్రం పీత అంట. మిగతా అన్నీ ఇంకా సముద్రం చేపలే. చాలా బాగున్నాయి చూడడానికి ఆ మెత్తళ్ళు అవన్నీ. కానీ మేమైతే ఏం తీసుకోలేదు, అది ఏది కాని టైం కదా, 1 అలా అవుతుంది. ఇంకా ఇంటికి తీసుకొచ్చిన ఆ టైంలో అందరు భోజనాలు చేసే టైం కదా, అప్పుడు చేయడానికి వీలు కాదు కదా అని చెప్పేసి ఇంకా తీసుకోలేదన్నమాట. ఇంకా చూసి అయితే రిటర్న్ వచ్చేస్తున్నాము. ఇంకా నాకు చనిపోయిన చేప అయితే ఒకటి కనిపించింది అక్కడ. సర్లే దాన్ని గొలబాము ఒక వీడియో అయితే తీసాను. ఇంకా రిటర్న్ వచ్చేస్తున్నాం అనమాట. రిటర్న్ వచ్చేస్తామంటే ఇంకో అత్త అంది, అక్కడ 12 నూతులు ఉంటాయి కదా, అక్కడైతే స్నానం చేసి వెళ్దాము చూడాల్సిందే అని చెప్పేసి అంది. సర్లే అక్కడ దాకా వచ్చాం కదా అని చెప్పేసి ఇంకా మేము కూడా 12 నూతుల దగ్గరికి వెళ్ళాము. కొందరు కంపల్సరీగా అదే బీచ్లో స్నానం చేయడానికి వచ్చిన వాళ్ళు అక్కడైతే స్నానం చేయడానికి అయితే కంపల్సరీ వెళ్తారు. కొందరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, లేని వాళ్ళు మానేస్తారనమాట. ఇంకా అదైతే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది ముందు. అక్కడైతే 10 రూపీస్ అనమాట టికెట్. మనం టికెట్ తీసుకుంటేనే లోపలికి అలో చేస్తారు.
ఇదైతే ఫస్ట్ నుయ్యి అనమాట. ఇంకా ఫస్ట్ నుంచి మొత్తం ఇంకా టైం అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా గబగబా చూపించేసాను మొత్తం అన్నీ ఫాస్ట్గా అనమాట. ఇంకా చాలా అక్కడ చూసారా, చాలా తోడుకోవడానికి చాలా బకెట్లు అయితే ఉన్నాయి. ఇంకా ఎంతమంది వెళ్ళినా అంత ప్రాబ్లం ఏమి ఉండదన్నమాట. చక్కగా హాయిగా చేసేసి వచ్చేయచ్చు. ఈ టెంపుల్ని అయితే శ్రీ దత్త రామేశ్వరం అనే టెంపుల్ అంటారంటండి. ఇంకా అయితే మనం మొత్తం నూతులు ఫైనల్లీ మనమైతే ఐదో నూతికి అయితే వచ్చేసాము. ఇంకా ఐదో నూతి, ఆరో నూతి, ఏడో నూతి, ఎనిమిదో నూతి, తొమ్మిదో నూతి, అలాగే మొత్తం 12 ఉన్నాయి అన్నమాట. ఆ చుట్టూరు అయితే బొమ్మలు అయితే ఉన్నాయి. ఇంకా క్లైమేట్ కూడా చాలా అంటే చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఒకవేళ ఎవరైనా మచిలీపట్నం వస్తే కనుక కంపల్సరీగా ఈ 12 నూతుల దగ్గరికి అయితే వెళ్ళండి. వెళ్ళి ఒకసారి చూసి వెళ్ళండి. చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు కూడా వెళ్ళాలనిపిస్తే తప్పకుండా వెళ్ళండి. చుట్టూ కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ముందైతే ఇంకా కన్స్ట్రక్షన్ అవుతూ ఉంది. ఇంకా సర్లే అని చెప్పేసి రిటర్న్ వచ్చేస్తానంటే ఇది లాస్ట్లో అనమాట. పైన అయితే పావురాలు కూడా ఉన్నాయి, గూడు కూడా ఉంది. నేనైతే ఫస్ట్ బొమ్మలు అనుకున్నాను, అవి కదిలితే కానీ తెలియలేదు అవి నిజమైన పావురాలు అని చెప్పేసి. ఇంకా కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.